Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం హెల్తీ అయిన Cake చేసుకున్నామండి. కేవలం రాగి పిండితోనే మనం చేసుకున్నామండి Cake అయితే. ఇదైతే చాలా టేస్టీగా బాగుంటుందండి. మనం మైదా పిండితో దాంతో దీంతో చేసుకుంటాం, కానీ మనం ఇలా హెల్తీ Cake చేసుకొని మనం తింటే వావ్ చాలా బాగుంటుందండి. హద్దురుపోతుంది. చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్గా మెత్తగా వేడిగానే ఉందండి, ఇంకా చల్లారాలి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి వావ్, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూసారా, Cake భలేగా ఉంటుందండి. చేశాను, చాలా బాగుంది. మీరు తప్పకుండా ఈ రాగి పిండి Cake చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోలో ఎలా చూపించామో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ Cake అయితే, రాగి పిండి Cake. బాగా చూడండి. Thank you. చూడండి, ఫస్ట్ మనం ఈ కప్పుతో ఒక కప్పు రాగి పిండి తీసుకున్నానండి. ఈ రాగి పిండిని మనం ఒకటి మిక్సీ జార్ తీసుకోవాలండి. మనం మిక్సీ జార్ తీసుకున్నాక ఈ పిండి ఉంది కదా, రాగి పిండి, ఈ పిండిని మనం ఇందుట్లో వేసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఒక స్పూన్ అయితే నేను బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి ఇందుట్లో. అలాగే ఒక చిన్న స్పూన్ మనం తిని సోడా వేసుకోవాలండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి కోకో పౌడర్ వేసుకోవాలండి. చూడండి, 3 స్పూన్లు అయితే నేను కోకో పౌడర్ ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, 3 స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం వెన్నెల ఎసెన్స్ వేసుకోవాలి. 2-3 చుక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మనం అయితే మిక్సీ పట్టుకున్నాను ఒకసారి. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మనం ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, ఏ కప్పుతో నేను రాగి పిండి తీసుకున్నానో ఆ కప్పుతోనే మనం బెల్లం తీసుకోవాలి. తీసుకుని ఈ బెల్లం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ఆయిల్ తీసుకున్నానండి. 4 స్పూన్ల, పెద్ద స్పూన్తో 4 స్పూన్ల ఆయిల్ అండి ఇది. తీసుకొని మనం ఈ బెల్లంలో వేసుకోవాలి. మన దగ్గర బటర్ ఉన్నా సరే వేసుకోవచ్చు, మంచి ఆయిల్ వేసుకోవాలండి, వాసన లేనిది. అలాగే 5 స్పూన్ల మనం పెరుగు అండి, పెరుగు అయినా ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం కరిగేదాకా మనం కలుపుకోవాలి. చూడండి, మనకు బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లో ఉంది కదండి రాగి పిండి, అతన్ని మొత్తం మనం ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఒక్కసారి మిక్సీ పడదామండి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత మనం అయితే ఇలాగైంది మాకు. ఇప్పుడు మనం ఇందుట్లో వేసుకోవాలి, బౌల్లో వేసేసుకుందాం అంతా. చూడండి, అదే మిక్సీ జార్లో మనమైతే ఇదే ఆ కప్పుతోని 5 స్పూన్లు పాలు అయితే వేసుకుంటున్నానండి. పాలు ఒక్కసారి మనం తిప్పేసి చూడండి, ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లో వేసుకోవాలి ఈ పాలని. ఇందుట్లో వేసుకొని ఇప్పుడు ఇందులో చూడండి, ఒక స్పూన్ అయితే నేను కాఫీ పొడి వేసుకుంటున్నానండి. ఇలాగ వేసుకోవాలి. వేసుకొని మనం రెండు బాగా కలిపేసుకోవాలి. ఇలాగే కలపాలండి. ఒక మెదడులోనే మనం కలుపుకోవాలి. చూడండి, ఇందులోనే బాదం ముక్కలు అయితే మనం కట్ చేసుకుని వేసుకోవచ్చండి. వేసుకున్నాను నేను. వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఇలాగైతే రెడీ అయిపోయింది. ఇలాగే కలుపుకోవాలండి. మన ఇష్టం అండి. మనం అరకప్పు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, అరకప్పు రాగి పిండి అయినా తీసుకోవచ్చండి మనం. లేకుంటే మైదా అయినా తీసుకోవచ్చండి. రెండిట్లు తీసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే రాగి పిండి తీసుకున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మనం Cake టిన్ తీసుకోవాలండి. Cake టిన్ అయినా మన దగ్గర ఏది ఉంటే అదే తీసుకోవచ్చండి. మన దగ్గర బటర్ పేపర్ ఉంటే ఆ బటర్ పేపర్ ఇలాగ వేసుకోవాలండి. వేసేసుకొని మనం ఇప్పుడు చూడండి, మనం ఈ మిశ్రమాన్ని ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగా చూసారా, ఇలాగ వేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఇలా కొద్దిగా ట్యాప్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నేనైతే బాదం అండి, బాదం ముక్కలు అయితే నేను పైనుంచి వేసుకుంటున్నాను. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఏది ఉన్నా సరే వేసుకోవచ్చు. నేనైతే బాదం వేసుకుంటున్నాను. వేసుకున్నామండి. ఇప్పుడు మనం పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనం కడాయి తీసుకోవాలండి. మందంటి ఏమైనా గిన్నె ఉన్నా పర్వాలేదు తీసుకోవాలి. మందం లేకపోతే మనం కొద్దిగా ఇసుక వేసుకోవాలి. వేసుకొని స్టాండ్ అయితే ఇలాగైనా పెట్టుకోవచ్చు, ఇలాగైనా పెట్టుకోవచ్చు అండి. బాగా ఏడెక్కాలండి కడాయి అయితే. చూడండి, బాగా ఏడెక్కింది. ఏడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలాగే పెట్టుకోవాలండి పైన. చూడండి, మనం మూత వేసి పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మూత పెద్ద మంట పైన మనం 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత స్లోలో ఒక 15 నిమిషాలండి. మొత్తం కలిపి 25 నిమిషాలు మనం పెట్టుకుందామండి. అప్పుడు చూద్దాం మనం. చూద్దామండి. ఇప్పుడు మనం 20 నిమిషాలు అయితే అయింది. వావ్, చూసారా? ఇప్పుడు ఇలా టూత్ పిన్ తీసుకొని చూద్దాం మనం. చూడండి, ఏది రాలేదు మనకు. చూసారా, ఏది అంటుకోలేదు, పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం బయట తీసుకొని చల్లారించుకుందాం. చూడండి, మనం బయటికి తీసేసుకుందాం Cake అయితే. చూడండి, చాలా ఏడిగా అయితే అయింది. మనమైతే ఇలాగ వేసి మనం బాగా చల్లారించుకుందామండి. కొంచెంసేపు చూద్దామండి. మనం చల్లారి అయిపోయింది. చూసారా, వావ్, చల్లారిపోయిందండి. మనకైతే Cake అయితే రెడీ అయిపోయింది, చల్లారి అయిపోయింది. మనం కట్ చేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.